నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా రోజులుగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఈ
వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం నేడు ప్రారంభించడం జరిగింది. మరి వెస్ట్ నియోజకవర్గంలో సుమారు తొంభై ఏడు షాపులు, ఆరు వేల ఆరు వందల అరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు రేషన్ కార్డులు, అదేవిధంగా పన్నెండు వేల ఏడు వందల తొంభై నాలుగు క్వింటాల బియ్యం, సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి సోమిడి అరవై రెండవ డివిజన్లో జక్కుల రవి కార్పొరేటర్ గారు, ఇక్కడ ఉన్న రజాలి కార్పొరేటర్ గారు అందరి సమక్షంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు క్యాబినెట్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరోసారి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు ఏ పథకం ప్రారంభించినా ఏదో ముగ్గురు నలుగురు ఈ పంపిణీ కార్యక్రమం చేసుకొని వదిలిపెట్టేది కాదు. అట్టడుగు వర్గాలకు గ్రౌండ్ వరకు చేరుతాయి అనేది నిదర్శనం ఇదే. ఇలా మరొక పండుగ వాతావరణం ఉన్నది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండుగ వాతావరణం ఉన్న సన్న బియ్యం మేము తింటున్నాం. ఇవాళ మాకు అంటే మేము నిజంగా కూడా పదిహేను నెలలైంది ఎమ్మెల్యే అయ్యి. ఎమ్మెల్యే అయినాక మొదటిసారి నిన్న ఇవాళ తృప్తి ఉన్నది ఇవాళ. ఎందుకంటే మేము కొన్ని చేయగలుగుతున్నాం, మాతో సాధ్యమయ్యేది మేము చేయగలుగుతున్నాం అని ఒక సంతోషం కలుగుతున్నది ఇవాళ. ప్రజలలో నిజంగా ఆనందాన్ని, కళ్ళలో వాళ్ళ కళ్ళ ఆనందాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి భగవంతుడు ముఖ్యమంత్రి గారికి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలి. వారి మీద ఈ నజర్లు, దొంగ నజర్లు పడే వారి అందరి మీద ఇది ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పశ్చిమ నియోజకవర్గంలో కాజీపేట అరవై రెండో డివిజన్లో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అరవై రెండో డివిజన్లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు పేదల పెన్నిది రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం, మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. బడుగు బలహీన వర్గాలు కూడా ఈరోజు సన్నబియ్యం తినాలనే ఆలోచనతోటి ఒక గొప్ప ఆలోచన చేసి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, రెండు వందల యూనిట్ కరెంట్ అయితేనేమి, లేడీస్ కు బస్సు ఫ్రీ అయితేనేమి, చాలా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు ప్రారంభోత్సవం చేయడం జరుగుతున్నది. ఈరోజు ప్రజలు సన్నబియ్యం తినాలి, పేదలు అందరూ సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో ఈరోజు సన్నబియ్య కార్యక్రమం అనేది మొన్న పండుగ ఉగాది, తెలుగు ఉగాది పండుగ సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మన డి మా డివిజన్లో అరవై రెండో డివిజన్లో కూడా పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పది. పేదలు అందరికీ పేదల కళ్ళల్లో ఆనందం చూడాలంటే రేవంత్ రెడ్డి గారే. కాబట్టి ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు ఎప్పటికీ అనుగుణంగా ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ అభివృద్ధి పదంలో ముందుకు నడవాలని కోరుకుంటూ జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్.